Welcome to C N T V.
నేను కాంగు శుభ, నేను వాల్మీకి అమ్మాయిని. ఉనికిని కోల్పోతున్న ఆదివాసీ అని చెప్పి బాబురావు నాయుడు గారు బుక్ రాశారు. సో లోపల చూస్తే ఆదివాసీ చాలా కమ్యూనిటీస్కి కామెంట్ చేస్తూ రాశారు. ఇప్పటికే ఆదివాసులంతా ఐకమత్యంగా లేక ఎన్నో కోల్పోతున్నాము, జీవో నెంబర్ త్రీ లాంటివి. అలాగే ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క రకంగా కామెంట్స్ చేసి రాశారు ఈ బుక్లో. ఇలా గనక మనకు మనమే కించపరిచి మాట్లాడితే మనల్ని ఈ గడ్డ నుంచే దూరం చేసేస్తారు. మేము కూడా వంద సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము ఇదే గడ్డ మీద పుట్టి బతుకుతున్నాము, పెరిగి బతుకుతున్నాము. సో మమ్మల్ని వేరు చేసి రాయడానికి ఎవరికి రైట్స్ లేదు. వాల్మీకిలు అందరూ కూడా ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళం. గిరిజనుల కోసం ఏది రాసినా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి రాయాలని చెప్పి బాబురావు నాయుడు గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా ఆదివాసీ కుటుంబాలందరికీ కూడా కామెంట్ చేస్తూ ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా వాల్మీకి కమ్యూనిటీని అయితే చాలా కించపరిచి రాశారు కాబట్టి ఈ పుస్తకాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అలాగే కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ కనుక మాకు సరైన ఆన్సర్ దొరకకపోతే మేము లీగల్ గా కూడా ప్రొసీడ్ అవుతామని ఈరోజు చెప్పడం జరుగుతుంది.
వాల్మీకి ఆదివాసీ సంక్షేమ సంస్థలో ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. కానీ నేను ఆదివాసీలు మొత్తం కమ్యూనిటీ థర్టీ ఫోర్ తెగలున్నాయి, వాటన్నిటి మీద నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి రెండే రెండు ఇష్యూస్. ఈ అందరి జనాభా మీరు వేసి ఉండలేదు. ఒక్క నాలుగు కులాల కోసమే జనాభా మీరు రాశారు. అది మరి ఏ ఎందుకు ఏ విధంగా ఏ ప్రామాణికంగా తీసుకొని ఈ నాలుగే రాశారు, మిగతా వాళ్ళకి ఎందుకు ఒమిట్ చేశారు అనేది కంపల్సరిగా దాంట్లో లేఖం కాబట్టి అందరికి సంబంధించిన సమాచారం కాదని భావిస్తున్నాం. సెకండ్ థింగ్ ఏమిటంటే దాంట్లో కూడా ప్రొవకేషన్ రిమార్క్స్ ఉన్నాయి. ఇప్పుడు అది employees uneducated youth, employees uneducated youth కోసం ఇప్పుడు జీవో నెంబర్ త్రీ వల్ల కొంత అన్యాయం జరిగింది. ట్రైబల్స్ వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఈ మధ్యన చదువుకొని ఏదో ఉద్యోగాలు సంపాదించుకుందాం అనుకున్నారు. వాళ్ళకందరికీ ఇది చేరిందంటే ఇది డెఫినెట్గా అన్రెస్ట్ వస్తుంది, క్లాస్ స్ట్రగుల్ ఏర్పడుతుంది. ఈ దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం కావాలని తావిచ్చినటువంటి అవకాశం ఉంది.
తర్వాత ఇప్పుడు మనం ఏం చేసామంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్, ఎడ్యుకేటెడ్ పర్సన్గా అందరి దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా కూడా అందరికీ సమగ్రంగా అన్ని చట్టాలైతే కావచ్చు, లేదంటే వాళ్ళ ఇండివిజువాలిటీ కావచ్చు, ఏదైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టే పరిస్థితులు ఉండకూడదు. ఇవన్నీ ఎప్పుడైతే జరిగిందో మళ్ళీ ఇక్కడ ఈ ట్రైబల్ ఏరియాలో, పీస్ఫుల్గా ఉన్న ట్రైబల్ ఏరియాలో అన్రెస్ట్ రాకుండా ఉండాలి. That is main motto of the book అని అనుకుంటే అందులో ఆ కంటెంట్స్ లేవు, that is missing. So అందుచేత దీని కరెక్టివ్ యాక్షన్ ప్రభుత్వం చేస్తుందా, లేదా ఆథర్ చేస్తారా, లేదా పబ్లిషర్ చేస్తారా అనేది ఇది డిసైడ్ చేసి ప్రాపర్గా చేయకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి ఇష్యూస్.
ఆదివాసీ వాల్మీకి సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము పాడేరు మా కమ్యూనిటీ ఏకమత్తంగా ఇక్కడ వచ్చి ఉనికిని కోల్ కోల్పోతున్న ఆదివాసులు అన్న ఒక పుస్తకాన్ని రచించినటువంటి డాక్టర్ బాబురావు నాయుడు గారు ఆరో తారీఖున దాన్ని ఆవిష్కరించారు. బుక్కు టైటిల్ చూస్తే మన గిరిజనులందరూ ఒకసారి టైటిల్ చూసేసరికి అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది. కంపల్సరీ చదువుదాము, ఇందేదో గొప్పగా ఉంటుందని, ఉన్నతంగా ఉంటుందని అనుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు అది చాలా అభ్యంతరకరంగా, అవమానకంగా, ఇన్కరెక్ట్ ఫిగర్స్తో కూడుకున్న బుక్కుగా లోపల గుల్ల మాత్రమే ఉంది. ఆయన ఒక ఉన్నతాధికారి, అది ఆల్ ఇండియా సర్వీసెస్ నుండి రిటైర్ అయిన వ్యక్తిగా ఆయన అందరినీ కలుపుకొని అందరి సమ్మతితో ఉండే విషయాన్ని రాసి ఉంటే అది ఎంతో ఉన్నతంగా ఉండవలసింది. దాన్ని అలా కాకుండా ఆయన కొన్ని కులాలనే పర్టికులర్గా రాయడం, దీనికి ఉదాహరణ మొత్తం రాష్ట్రంలో ముప్పై నాలుగు తెగలుంటే అందులో నాలుగు తెగలనే తీసుకుని అందులో భగతా వాల్మీకుల్ని కంపేర్ చేసుకుని వచ్చారు. ఆ లోపల కూడా మనం చూస్తే కమ్యూనిటీ స్థితిగతులు చూసేసరికి ప్రధానంగా అన్ని తెగల గురించి రాస్తే అన్ని తెగల గురించి రాయాలి, కానీ అది కాదు వదిలేసి ఆయన ఎంతసేపు భగతా లేకపోతే వాల్మీకు, వాల్మీకుల్ని కొంచెం నీచంగా చూడడం, అలాగే రా భగతాలని మేము రాజులు అన్నట్టుగా ఇంటర్ప్రిటేట్ చేసి చూపించడం అన్నది చాలా బాధాకరణం. మా వాల్మీకి కమ్యూనిటీ అంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఆ ఖండనలో భాగంగానే వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుని మేము ఇవాళ వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం సబ్మిట్ ఇచ్చి వెంటనే వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది.